హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నిర్లక్ష్యం వద్దు, ఇది విన్న గంటలోపే నీ అకౌంట్లోకి 79 లక్షల రూపాయలు పడతాయమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించాలనుకున్నా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబా గారికి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. తల్లి నిర్లక్ష్యం వద్దమ్మా, నీ అకౌంట్లోకి డబ్బులు పడే మార్గాన్ని నేను నీకు చూపిస్తున్నాను విను అని చెప్పి మనకు తెలియని సందేశాన్ని అందించబోతున్నారు. తల్లి, ప్రతి నిమిషం కూడా మనసుకి సంతోషం కలిగినప్పుడు నీ మనస్సులో నువ్వు మొదటిగా అనుకునే మాట ఏంటి అంటే గనక, నేను ఎందుకు సంతోషిస్తున్నాను, వెనక్కి తిరిగి చూసుకుంటే నా జీవితంలో నేను సంతోషించడానికి గల కారణాలు అంతగా ఏమున్నాయి, అనవసరంగా నేను ఎక్కువగా ఆనందపడుతున్నానేమో అని చెప్పి నీ మనసుకి ఎక్కడికక్కడ నువ్వు సర్ది చెప్పుకొని మళ్ళీ నువ్వు మామూలు స్థితిలోకి వెళ్తున్నావు. తల్లి, నిజంగా నాకు చాలా భయంగా ఉందమ్మా. ఎందుకంటే నా బిడ్డ సంతోషం కోసం నేను ఎన్నో రకాల మాటలను చెప్పాను, ఎన్నో రకాల సందేశాలను, ఎన్నో రకాల పనులను చేస్తూ వస్తున్నాను. అయినా కూడా నీలో కొంచెం కూడా మార్పు అనేది రాకపోతే నేను చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా వృధానే కదా తల్లి. తల్లి, నీకు ధనం రావాల్సి ఉంది, వారేమో నీకు రాకుండా ఇబ్బంది పెట్టేటట్టుగా నేను చూస్తున్నారు. నేను ఎంతో కష్టపడి సంపాదించుకొని ఒక రూపాయి వస్తుంది అన్న ఆశతో వారికి ఇచ్చాను. కానీ వారు నాకు అసలు కూడా ఇవ్వడం చెప్పి నా మీదే తిరగబడి ఫిర్యాదు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ బాబా అని చెప్పి ఎన్నోసార్లు ప్రశ్నించావు. అలా ధనానికి సంబంధించిన సమస్యలతో పాటు కుటుంబ సమస్యలు కూడా అనేకం నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి. అసలు ఈ సమస్యల నుంచి బయటపడి మనస్ఫూర్తిగా ఈ జీవితంలో నేను సంతోషంగా ఉంటానా, అదే అసలు నా జీవితానికి సాధ్యమయ్యే పనేనా అని చెప్పి ఎన్నోసార్లు ఆలోచించుకొని నీ మనస్సుని పాడు చేసుకుంటున్నావు. తల్లి, నేను ఎప్పుడు చెప్పే రకంగానే మళ్ళీ చెప్తున్నాను. ఏంటి అంటే గనక, ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కష్టం అనేది ఎప్పుడు కూడా బాధిస్తూనే ఉంటుంది. కానీ తెలివైన వారు మాత్రం ఆ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి ఆలోచిస్తుంటారు. ఆ ఆలోచనతో పాటు ఎప్పటికప్పుడు ఆ కష్టం గురించి వచ్చిన ఆలోచనలు తుంచివేస్తూ మరొక విషయంలోకి అడుగు పెడుతుంటారు. అలా అలా ఆలోచనలన్నీ నెమ్మది నెమ్మదిగా దూరం చేసుకుంటుంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, నీ బంధం గురించి ఎప్పుడు కూడా నువ్వు ఒక ఆందోళన ఉంటుంది. అదేంటి అంటే గనక, నువ్వు ఎంత ప్రేమగా ఉన్నా కానీ నీ యొక్క తోడు నీతో ప్రేమగా లేకపోవడం, నిన్ను పట్టించుకోకపోవడం, నీ మాటకి విలువనివ్వకపోవడం, ఇలా ఎన్నోసార్లు నీ జీవితంలో అతని వల్ల అవమానాలు జరగడం కూడా జరిగాయి. కానీ అప్పటికప్పుడు మనసును చిన్నబుచ్చుకున్నా కానీ అన్నీ కూడా ఇవన్నీ కూడా జీవితంలో భాగాలే కదా అని చెప్పి సర్దుకుంటూ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నారు. తల్లి, ఒక విషయం చెప్పాలా? అద్భుతం జరిగేటప్పుడు ఎవరు కూడా గుర్తించలేరు. జరిగిన తర్వాత ఎవరు కూడా గుర్తించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే జరిగేటప్పుడు గుర్తించని వారు జరిగిన తర్వాత గుర్తిస్తారా చెప్పు? ఎప్పుడైనా కానీ నీ అనుకునే వాళ్ళు నీతోనే ఉంటారు. నువ్వేది చేసినా కూడా ఆ యొక్క విషయంలో గొప్పలను చూసుకొని మా కోసమే కదా చేస్తుంది అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటారు. ఒక వ్యక్తి తన అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ వ్యక్తిత్వాన్ని ఆ యొక్క మనిషి దుస్తులలో కాదు తల్లి, ఆ యొక్క పనులు అంటే ఆ వ్యక్తి ఏవైతే పనులు చేస్తున్నాడో ఆ చేసే పనులను బట్టి అతని లేదా ఆమె యొక్క ప్రవర్తనను బట్టి అంచనా వేయడం తప్ప వారికి నచ్చినట్టుగా నువ్వు ఉండడం అనేది ఎప్పుడు కూడా జరగదు. వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు ఎలా ఉంటున్నారో నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండడం కూడా అది నీకు ప్రాథమిక హక్కు అని చెప్పు, గుర్తుంచుకో తల్లి. జీవితంలో ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. ఆ పరిష్కార మార్గం కోసం వెతుక్కుంటూ వెళ్ళాలి తప్ప ఆ సమస్య దగ్గర అలాగే కూర్చుండిపోయావు అంటే గనక ఇక నీకు పరిష్కారం అనేది దొరకదు అనే ఆలోచనలు నీకైతే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక నీకు పరిష్కారం అనేది దొరకదు అనే ఆలోచన అనేది చాలా భయంకరంగా ఉంటుంది తల్లి. కనుక సమస్యకు పరిష్కార మార్గం వైపు ఎప్పుడే నువ్వు అడుగు వేయడం మొదలుపెట్టు. అలా అడుగులు వేసి ఆ సమస్యను పరిష్కరించుకొని ఆనందంగా ఉండు తల్లి. ఎప్పుడైనా కానీ నువ్వు భయంతో ఏ పని చేసినా కానీ ఆ పని పట్ల నువ్వు పరిపూర్ణతను సాధించలేవు. తెలివితో చేసిన ఏ పనైనా కానీ నీకు సత్ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడైనా నువ్వు భయపడుతూ భయపడుతూ ఈ పని చేస్తే ఏదైనా అవుతుందేమో, వీరితో మాట్లాడితే ఏమని అనుకుంటారేమో, లేదా ఈ పని చేస్తే నేను చేయవచ్చా చేయకూడదా అని చెప్పి అలా భయం భయంగా చేసుకుంటూ వెళ్ళావంటే గనక నువ్వు దేన్ని కూడా సాధించలేవు. మనిషికి భగవంతుడు ప్రసాదించిన ముఖ్యమైన వరం ఏంటి అంటే తెలివితేటలు. ఆ యొక్క తెలివితేటలకు నువ్వు పదును పెట్టి ఏ పనైనా కానీ చేస్తే నీకు ఖచ్చితంగా ఆ పనిలో నువ్వు 1-2 సార్లు ఓడిపోయినా కానీ తర్వాత నీకు ఆ పని అనేది సత్ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. తల్లి, నీ బిడ్డలకి విద్య అనేది నీడ లాంటిది. నేను ఆ విద్య అనేది నీ బిడ్డల నుంచి ఎవ్వరు కూడా దూరం చేయలేరు. కనుక నీ బిడ్డలకి నువ్వు ధనాన్ని ఇవ్వకపోయినా, ఆస్తులను అంతస్తులను ఇవ్వలేకపోయినా కానీ వారికి మాత్రం పరిపూర్ణమైన విద్యను ఇచ్చే అవకాశం అనేది ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎందుకంటే నువ్వు పడుతున్న కష్టాలు, నువ్వు పడిన కష్టాలు, భవిష్యత్తులో నువ్వు ఎదుర్కొనే సమస్యలు అన్నింటి నుంచి కూడా బయటపడవేసేది నీ బిడ్డలే తల్లి. కనుక కొంచెం కష్టమైనా కానీ నీ బిడ్డలకి మాత్రం ఆ విద్యను మాత్రం దూరం చేయవద్దు. ఎందుకు చెప్తున్నానో నువ్వు అర్థం చేసుకుంటావు అని చెప్పి అనుకుంటున్నాను. ఎప్పుడైనా తల్లి నువ్వు ఏదైనా ఒక లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలికమైన చిన్న చిన్న ఆనందాలను ఖచ్చితంగా నువ్వు త్యాగం చేయాల్సి వస్తుంది. అయ్యో, నాకున్న ఈ చిన్న చిన్న ఆనందాలు దూరం అయిపోతున్నాయి అని చెప్పి నువ్వు బాధపడకూడదు. ఆ యొక్క చేరుకోవాల్సిన ఉన్నత లక్ష్యాన్ని నువ్వు చేరుకున్న తర్వాత నువ్వు ఏవైతే చిన్న చిన్న ఆనందాలు, తాత్కాలిక ఆనందాలు కోల్పోయి ఉంటావో వాటికి రెట్టింపు ఆనందాలు అనేటివి నీ జీవితంలో అడుగు పెడతాయి అని చెప్పి గుర్తుంచుకో. ఎప్పుడు కూడా గతం గురించి బాధపడుతూ, గతం గురించి ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోవద్దు తల్లి. కూర్చుండిపోవడం అంటే ఇంట్లో ఒక్క చోట కూర్చోవడం అని కాదు తల్లి. నీ యొక్క భవిష్యత్తులో నువ్వు ఒకే చోట కూర్చుండిపోవటం. అర్థమైంది కదా? కనుక గతం తాలూకి ఆలోచనలను, బాధలను పక్కన పెట్టి ఆ గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తులో నిర్మించుకొని ప్రయత్నం చేయి. అప్పుడు నువ్వు ఏది కోరినా కానీ తప్పకుండా అది నీ సొంతం అవుతుంది. తల్లి, నీ యొక్క నిగ్రహాన్ని, నీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఏదైనా వినగలిగి నిలబడగలిగే సామర్థ్యం నువ్వు ఖచ్చితంగా నేర్చుకోవాలి. అది ఇప్పటికే నీ జీవితం అనేది చాలా వరకు నేర్పే ఉంటుంది కదా తల్లి. ఎందుకంటే గతం అనేది ఒక గుణపాఠం, అనుభవంతో అడుగు వేయాలి. గతం ఒక పూలవనమైతే మరికొన్ని మొక్కలు నాటుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే గతాన్ని మించిన గుణపాఠం, నీ యొక్క జీవితాన్ని మించిన విద్య అనేది మరొకటి ఉండదు. నువ్వేమి చదువుకోకపోయినా కానీ జీవితం నీకు చాలా పెద్ద పెద్ద పాఠాలనే నేర్పిస్తుంది కదా.
జీవితం చాలా చిన్నది తల్లి. కాకుల యొక్క విమర్శలను విని భయపడిపోవద్దు. నీకు నచ్చిన పని ఏదైతే ఉంటుందో ఆ పనిని నువ్వు తప్పకుండా చేసుకుంటూ వెళ్ళు. ఒకవేళ నువ్వు చేసే పని అనేది నీ మనసుకి మాత్రం తప్పనిపిస్తే దాన్ని సరి చేసుకో తల్లి. ఎందుకంటే ఆ యొక్క మనసుకి అది తప్పు అని చెప్పి తెలిసినా కూడా నువ్వు ఆ పని చేశావు అంటే గనక భవిష్యత్తులో నువ్వు చాలా ఎదురు దెబ్బలు తినాల్సి వస్తుంది తల్లి. పర్వతం ఎత్తు చూసి నువ్వు జనకావు అంటే గనక శాశ్వతంగా కిందనే ఉండిపోతావు. అదే సాహసించి ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్తే గనక ఆ పర్వతం యొక్క శిఖరాజ్ఞ మీరే గనక నువ్వు చేసుకుంటే పొందే ఆనందం అనేది ఎంతగా గొప్పగా ఉంటుందో ఆలోచించు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా జీవితం అనేది ప్రశాంతంగా ఉండాలి అంటే ఒక రెండు మాటలు చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. నీకున్న సమస్యలని ఎవరికి చెప్పకూడదు. ఇతరుల సమస్యలను ఎప్పుడు కూడా తలదూర్చకూడదు. తల్లి, నువ్వు చేస్తున్న మొదటి తప్పు అదే. నీకున్న సమస్యలన్నీ కూడా బయటి వారికి అందరికీ కూడా నాకు ఈ సమస్య వచ్చింది, నేను బాధగా ఉన్నాను, నాకు ఈ కష్టం వచ్చింది, ప్రపంచంలో అన్ని కష్టాలు నేనే అనుభవిస్తున్నాను అని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతున్నావు. అలా చెప్పుకొని తిరగడం వల్ల వారు నీ ముందు జాలిని మాత్రమే చూపించినట్లు నటిస్తున్నారు. కానీ నువ్వు పక్కకు వెళ్ళిన తర్వాత నీ గురించి వారు పక్కనే వాళ్ళకి చెప్పే మాటలుంటాయి చూడు, అవి నిన్ను భవిష్యత్తులో పూర్తిగా దిగజారుస్తాయి. నీకున్న ఒక స్థానం నుంచి పూర్తిగా పడిపోయేలా చేస్తాయి. కనుక ఎప్పుడు కూడా నీకున్న సమస్యలని నువ్వే పరిష్కరించుకోవాలని నీ మనసుకు తెలిసిపోతుంది కదా తల్లి. నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి. ఇక నీ ఆత్మీయులు, నీ యొక్క రక్త సంబంధికులు అయితే నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా చెప్పుకుంటూ వెళ్ళు. అప్పుడు వారు నిన్ను దిగజార్చే ప్రయత్నాన్ని చేయరు. కానీ ఎవరో పరాయి వాళ్ళకు మాత్రం నీ సమస్య చెప్పే ప్రయత్నం చేస్తే నీ జీవితం యొక్క స్థాయి ఏదైతే ఉంటుందో అది కిందికి పడిపోతుంది అని గుర్తుంచుకో. అంతే ముఖ్యంగా ఎదుటి వారి యొక్క సమస్యలలో మాత్రమే నువ్వు తలదూర్చవద్దు. ఇక ముఖ్యమైన విషయం ఏంటి అంటే గనక, నిన్ను వద్దు వద్దు అనుకున్న పందాల వెనక నువ్వు ఎప్పుడు కూడా పడకు తల్లి. ఎందుకంటే నువ్వు ఎంత కావాలన్నా కూడా వెంట పడుతున్నా కూడా నువ్వు ఏ రకంగా అయితే ఆలోచించుకుంటున్నావో వారు నీ పట్ల నువ్వు ఆలోచించుకున్న దానికి పూర్తి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు.
కనుక వద్దు వద్దు అన్న బంధాలను కొంచెం కష్టంగా అయినా కానీ వదిలించుకునే ప్రయత్నం చేయి. వాళ్ళు ఎప్పుడూ నిన్ను వదిలేశారు తల్లి, కానీ నువ్వే వాళ్ళని పట్టుకొని తిరుగుతున్నావు. వదులు అనుకున్న బంధాలను, నువ్వు వద్దు అనుకున్న బంధాలను గనక వదిలేస్తే నీ జీవితం అనేది ఒక అందమైన తోటలో సీతాకోక చిలుకలాగా మారుతుంది అని గుర్తుంచుకో. తల్లి, నువ్వు ఎంత మంచి పని చేసినా కానీ నీవు ఒక్క మాట తిరిగి అంటే గనక ఎవరైతే ఆ మాటని పట్టుకొని నిన్ను పదే పదే దూషిస్తూ ఉన్నారో వారు నీ పట్ల నీ వారు కాదు అని చెప్పి గమనించుకో. ఎందుకు చెప్తున్నానంటే 100 మంచి పనులను పక్కన పెట్టేసి నువ్వు అన్న ఒక్క మాటనే పట్టుకున్నారు అంటే వారి యొక్క మనస్సులో నీ స్థానం ఏంటో ఇప్పటికే నీకు అర్థమయ్యా అవ్వాలి కదా తల్లి. ఎప్పుడైనా కానీ ఏ మనిషికైనా కానీ కొన్ని కొన్ని సమయాలలో కాలం అనేది కలిసి రాదు. అటువంటప్పుడు అవసరం లేని విషయాలకు కాకుండా మనం అంటే కొన్ని కొన్నిసార్లు కాలం అనేది కలిసి రానప్పుడు నువ్వు ఎంత పని చేయాల్సిన ఎన్ని పనులు చేసినా కానీ ఎదుటి వారికి ఎంత మంచి చేయాలని చెప్పి నేను చేయాలని చేసినా కానీ కొన్ని కొన్నిసార్లు అనవసరమైన వాటికి, అక్కర్లేని విషయాల దగ్గర, నీకు సంబంధం లేని విషయాల దగ్గర నువ్వు మాటలనేది పడాల్సి వస్తుంది. కనుక కాలం కలిసి రానప్పుడు అన్నిటిలో నేనున్నా అని చెప్పి ముందుకు వెళ్ళకుండా ఎక్కడికక్కడ దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి. అదే నీ జీవితానికి చాలా మంచిది అని గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైనా కానీ ఎవరు అదుపులో వాళ్ళు ఉండాలి, ఎవరి అదుపులో వాళ్ళు ఉండరు. కానీ ఎదుటి వారిని మాత్రం తమ అదుపులో పెట్టుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అటువంటి వారికి కూడా నువ్వు దూరంగా ఉండాలి. ఇలాగే నువ్వు ప్రతి చిన్న విషయానికి భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు. నువ్వు చేయాలి అనుకున్న పని ఏదైతే ఉంటుందో, నువ్వు ఏదైతే ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యాన్ని నువ్వు నాకు సొంతమైతే బాగుంటుంది అని, నా జీవితంలో సుఖపడతాను అని చెప్పి అనుకుంటున్న విషయం ఏదైతే ఉంటుందో అది నీ మనసుకి భయమైనా కానీ అది తప్పో ఒప్పో ముందు ఒక్కసారి చేసి చూడు. గెలుపైతే మాత్రం నిన్ను ముందుకైతే నడిపిస్తుంది. ఒకవేళ ఓటమి పాలైతే తర్వాత నీవు ఏం చేయాలో కూడా నేర్పిస్తుంది, రెండు కూడా నేర్పిస్తుంది. కనుక ఏదైనా కానీ తప్పో ఒప్పో నువ్వు చేయాలి అనుకున్న లక్ష్యం వైపు ఒక అడుగు వేసి చూడు. దృఢ సంకల్పం, తరగని ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఇవన్నీ కూడా ఉన్న చోట విజయం అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. అర్థమైంది కదా? కనుక ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ మాటలన్నింటినీ కూడా నువ్వు జాగ్రత్తగా మనసులో ఉంచుకో. లేని దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. నీవు వద్దనుకున్న బంధాల వెనక అస్సలు పడవద్దు.
నీ బిడ్డలకు మాత్రం మంచి విద్యను అందించు. అంతేకాకుండా జీవితంలో నువ్వు నేర్చుకున్న విద్య కంటే కూడా జీవితంలో చాలా గుణపాఠాలు నేర్పించింది. ఆ గుణపాఠాల ఆధారంగా నువ్వు అడుగు వేయాలి అనుకున్న లక్ష్యం వైపు తప్పో ఒప్పో ముందు ఒక అడుగు వేసి చూడు. మహా అయితే ఓడిపోతావు, అంతకు మించి ఇంకా ఏమీ జరగదు కదా. నీ భయం ఏంటి అంటే ఓడిపోతానేమోనని చెప్పి నీకు భయం. ఒకవేళ ఫస్ట్ సారి నువ్వు ఓడిపోయినా రెండవసారి ఈ ఓటమి యొక్క గుణపాఠం ద్వారా నువ్వు నేర్చుకున్న ఆ తప్పు ఒప్పులను ఆధారంగా చేసుకొని తప్పకుండా నువ్వు గెలవచ్చు కదా. కనుక ఏదైనా కానీ తప్పైనా ఒప్పైనా కానీ ఆ పనిని ముందు నువ్వు చేసి చూడు తల్లి. నేను చెప్తున్న మాటలన్నింటినీ కూడా నువ్వు ఎప్పుడూ జీవితంలో నిర్లక్ష్యం చేయవద్దు, ఒక పక్కన పెట్టేయొద్దు. ఎందుకంటే ఈ తండ్రి నీ మంచి కోసం ఎంత ఆరాట పడుతున్నాడు, ఎంత ఇది పడుతున్నాడు అని చెప్పి తెలుసుకోవాలి. నా బిడ్డ ఎప్పుడు కూడా ఒక స్థాయిలో ఉండాలి అని చెప్పి ఈ తండ్రి కోరుకుంటాడు. కనుక నా బిడ్డ యొక్క ఎప్పుడు కూడా ఎదుటి వారి చేత అవమానాలు పడకూడదు అని చెప్పి సంతోషంతో చెప్తున్నాను. నువ్వు ఏదైతే నీ జీవితంలో ధనానికి సంబంధించి ఎదురు చూస్తున్నావో, వేరే వారి దగ్గర నుంచి నీకు రావాలని చెప్పి, నీవు సంపాదించాలి అని చెప్పి, నీవు వ్యాపారంలో రెట్టింపు ఆదాయాన్ని పొందాలి అని చెప్పి నీవు ఏదైతే లక్ష్యం కోసం ఎదురు చూస్తున్నావో ఇవన్నీ కూడా నీ జీవితంలో తప్పకుండా నెరవేరుతాయి. ఇప్పటి వరకు నువ్వు ఎంతో ఓర్పును పట్టావు, ఎన్నో అనుభవాలను, ఎన్నో అవమానాలను అన్నింటినీ కూడా రుచి చూసావు. ఇంకా కొన్ని రోజులు మాత్రం నువ్వు ఓపిక పడితే సరితుంది. కానీ నువ్వు రాసి పెట్టుకో తల్లి, తప్పకుండా నీవు ఏదైతే లక్ష్యం సాధించాలనుకుంటున్నావో ఆ లక్ష్యం వైపు నువ్వు వేసే మొదటి అడుగు అనేది కొంచెం కష్టంగా ఆరంభమవుతుంది. కానీ నువ్వు ధైర్యం చేసి ఆ అడుగును వేసే ప్రయత్నం చేస్తే గనక తప్పకుండా నీకు అందులో విజయం అనేది సొంతమవుతుంది. నువ్వు మొదట్లో దాని గురించి చాలా భయపడతావు. అసలు వేద్దామా వద్దా, ఇది జరుగుతుందా జరగదా అని చెప్పి చాలా దిగులు పడుతూ ఉంటావు, చాలా ఆందోళన పొందుతుంటావు. కానీ నేను చెప్తున్నాను తల్లి, నీకు ఎంత ధనం అనేది ఆ లక్ష్యం వైపు నువ్వు అడుగేస్తే వస్తుందో నువ్వు కలలో కూడా ఊహించలేవు. అంత గొప్ప ఆదాయాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. కావాలంటే ఇది రాసి పెట్టుకో తల్లి, తప్పకుండా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తావు. ఇదే సత్యం అని చెప్పి ఈరోజైతే మంచి సందేశాన్ని అయితే అందించారు కదండి. ఈ యొక్క సందేశంలో చాలా గొప్ప ఆంతర్యం ఉంది కదా.
ఈ సందేశం మనందరికీ మంచి కోసం మన తండ్రి అయిన బాబా మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం కోసమే చెప్పారు. ఈ సందేశం మీ అందరికీ కూడా అందరికీ నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి లేని దాని గురించి ఆలోచించవద్దు. నీవు వద్దనుకున్న బంధాల వెనక అస్సలు పడవద్దు. నీ బిడ్డలకు మంచి విద్యను అందించు. అంతేకాకుండా జీవితంలో నువ్వు నేర్చుకున్న విద్య కంటే కూడా జీవితం నీకు చాలా గుణపాఠాలు నేర్పించింది. ఆ గుణపాఠాల ఆధారంగా నువ్వు అడుగు వేయాలి అనుకున్న లక్ష్యం వైపు తప్ప ఒప్పో ముందు ఒక అడుగు వేసి చూడు. మహా అయితే ఓడిపోతావు, అంతకు మించి ఏమీ జరగదని చెప్పి బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మనకు చెప్తూనే ఉంటారు. ఒకవేళ నువ్వు ఫస్ట్ సారి ఓడిపోయిన రెండవసారి ఓటమి యొక్క గుణపాఠం ద్వారా నువ్వు నేర్చుకున్న ఆ తప్పొప్పులను ఆధారంగా చేసుకొని తప్పకుండా నువ్వు గెలవచ్చు కదా. కనుక ఏదైనా కానీ తప్పైనా ఒప్పైనా కానీ ఆ పనిని నువ్వు ముందు చేసి చూడు. తల్లి, నువ్వు చెప్తున్న మాటలన్నింటినీ కూడా ఎప్పుడు కూడా నువ్వు జీవితంలో నిర్లక్ష్యం చేసుకోవద్దు, ఒక పక్కన పెట్టేయద్దు. ఎందుకంటే ఈ తండ్రి నీ మంచి కోసం ఎంత ఆరాట పడుతున్నాడు, ఎంత ఇది పడుతున్నాడో అంతా కూడా నువ్వు తెలుసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. సర్వే జన సుఖినో.